నుంచి ప్రజలకు హామీలు ఇచ్చిండు అనేటువంటి విషయం తేటతెల్లమైపోయింది. నిన్న స్వయానా గాంధీ భవన్లో ఆయన మాట్లాడినటువంటి ప్రెస్ మీట్లో చాలా స్పష్టంగా చెప్పినారు. ఆయన అన్నటువంటి మాటల్ని ఆయన్నే ఒకసారి చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సరిగ్గా నెల రోజులు కూడా కాలేదు, నెల రోజుల్లోనే ఆయన ఈ ప్రజల్ని మోసం చేసేటువంటి పద్ధతిని ఒక్కసారి
కేంద్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వస్తేనే telangana కు ప్రజల్లో కేంద్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వస్తేనే telangana కు ప్రజలకు ఇచ్చిన హామీలు నూటికి నూరు శాతము అమలు జరుగుతాయి.
ఈ మాట రేవంత్ రెడ్డి గారు అంటే సరిగ్గా ప్రచారం జరిగి నెల రోజులు కూడా కంప్లీట్ కాలేదు, ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చాలనేటువంటి సోయి లేదు, ఇచ్చినటువంటి హామీలు ప్రజలకు ఇచ్చిందే. మరో మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తా ఉన్నాం, బీఆర్ఎస్ పార్టీకి ఎటువంటి తొందర లేదు, మా తొందరంతా ప్రజలకు మీరిచ్చినటువంటి హామీల్ని నెరవేర్చమని. మరి అటువంటి సందర్భంలో రేవంత్ రెడ్డి గారి మాటనే మేము పదే పదే ప్రజల ముందు గుర్తు చేస్తా ఉన్నాం. ఆయన ఇంకో మాట మాట్లాడతాడు, పదిహేడు సీట్లు గెలిపిస్తే మాత్రమే నేను హామీలను నెరవేరుస్తాను. దీంతో తేటతెల్లం అయిపోయింది కాంగ్రెస్ పార్టీ యొక్క నైజం ఏందో. కాంగ్రెస్ పార్టీ telangana ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను ఏ పద్ధతిలో మోసం చేస్తుందో, ఏ పద్ధతిలో బ్లాక్మెయిల్ చేస్తా ఉందో ప్రజల్ని ముఖ్యమంత్రి సాక్షాత్తు పిసిసి అధ్యక్షుడిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారి మాటల ద్వారా చాలా స్పష్టంగా అర్థమవుతోంది. ఇంకొక మాట మాట్లాడతారు రేవంత్ రెడ్డి.